సన్ ఆఫ్ తిరుపాల్ నాయుడు, ఆదిమ సత్రము కాడ నా సొంత ఇల్లు ఉన్నది. పక్కనే శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్లు ఫ్యాక్టరీ ఉన్నది. సవ్యాకా ఫీడ్స్ ఫ్యాక్టరీ కూడా ఉన్నది. దాంట్లో ట్రాన్స్ఫార్మర్లు దొంగతనం చేసి ఉన్నారు. ఆ కనెక్షన్ కోసం వాటికి మందులు గిందులు అవి కొట్టిస్తూ ఉంటేను 10వ తారీఖు ఉదయాన్నే 7 గంటలకి శ్రీధర్ అని నా వచ్చి మందు కొట్టేదానికి లేదన్నాడు. దేనికి కొట్టేదానికి లేదని అంటే నేను తీసుకొని ఉన్నాను పొలము లీజుకు అన్నాడు. పొలం మీద నేను కొట్టేది ట్రాన్స్ఫారం కాదు, ట్రాన్స్ఫారాలు అమ్మేశారు కదా, దానికి కూడా కనెక్షన్ కోసం అవన్నీ ఫోటోలు కావాలన్నారు జడ్జి గారు. వాటికి ఫోటో అప్పుడు కొట్టలేదు, నేను లీజు తీసుకున్నాను పిలుస్తాను అన్నాడు. ఈ లోపల నేను ముందు ఒక ట్యాంక్ ముందు కొట్టుకొని వచ్చేటప్పటికి ఈ కొట్టుకొని వచ్చి మళ్ళీ పోసుకునేదానికి సత్యనాయుడు వచ్చాడు. సత్యనాయుడు రాగానే నువ్వు ఏడికి పోతావు లోపలికంటే పోనీయకుండా శ్రీధర్ నా టవల్ని మాల వేసుకొని ఉన్నాను, నా మాలని బెరికేసుకొని కతక్కని పట్టుకున్నాడు. అతను నా మీద రోడ్డు మీదకి లాగేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను దానికి ఒప్పుకోకుండా తప్పించేసుకొని పోయేసి వెంకటేశ్వర రైస్ మిల్లు ఫ్యాక్టరీ కాడ నిలబడ్డాను. ఆ వన సత్యమును శ్రీధరను కాసా మధునాయుడును ఆ నుంచి సత్యం కొడుకులు రాజేషు వీళ్ళు మొత్తం 7-8 మంది వచ్చి చుట్టుముట్టేసి నా దాన్ని నా టవల్ పట్టుకొని వాళ్ళ ఇష్ట ప్రకారం కొట్టుకున్న ఆ మాల కూడా దించేశారు. అదే ఆడ నుంచి వాళ్ళ కాడి నుంచి తప్పించుకొని నా ఎలక్ట్రానిక్ బండిని ఆడ ఉంటే వాడు పరుగులు తాగుతూ ఉంటే నేను ఆడ నుంచి తప్పించేసుకొని నేరుగా ఉన్న స్టేషన్కి అక్కడికి ఇందుకూరుపేటకి నడుచుకుంటా పోయాను. టెంకాయ తోటలో పోయేసి స్టేషన్ కాడికి పోయేసి ఈ విషయం అంతా చెప్పాను. ఆ సిఐ ఎస్ఐ గారు లేరు. అక్కడ ఉన్న కానిస్టేబుళ్ళు రాసుకున్నారు స్టేట్మెంట్, నేను చెప్పిందంతా రాసుకొని ఏలు ముద్ర వేసేటప్పటికి అంతలోకి వీళ్ళందరూ బండి గిండి అంతా తెచ్చి పెట్టారు. వాళ్ళు ఏదేదో మాట్లాడతామంటే ఎస్ఐకి ఫోన్ చేశాడు. ఎస్ఐ ఏం చెప్పాడంటే ఇద్దరి మీద కేసు కట్టేసి అన్నాడు. సరే ఇద్దరు పెట్టారు కదా, ఇద్దరి మీద కేసు కట్టేసి అన్నాడు. నేను ఇంకా అక్కడి నుంచి వేసి అక్కడ కొంచెం కూర్చోమన్నారు. ఎస్ఐ వచ్చిందాక కూర్చోాలా. నేను వచ్చి నారాయణలో జాయిన్ అయ్యేసి ఎమర్జెన్సీలో చేరి ఎమ్మెల్సీ చేశారు. 3 రోజులు 4 రోజులు అక్కడ ఉన్నాను. మళ్ళీ అక్కడికి పోయేటప్పటికి దానికి నా వెంకటేశ్వర రైస్ మిల్లు దానికి తాళాలు వేసి సీసీ కెమెరాలు బిగించేసేసి గేట్లు కూడా బిగించేసి ఉన్నారు. శ్రీధరను చెప్పాను కదా, ఏం కావాలా ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ నాకు న్యాయం చేయాలి.